నమస్కారం. andhrapradesh లో ప్రభుత్వ సంక్షేమ హాస్టలు, గురుకులాల్లో పిల్లల పరిస్థితి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వింటుంటేనే చాలా ఆందోళనగా ఉంది. రాష్ట్రవ్యాప్తంగా దాదాపు 3,87,778 హాస్టళ్లు, గురుకులాలు. అక్కడ ఉంటున్నది సుమారు 6,35,000కు పైగా పిల్లలు. వాళ్ల రోజువారీ జీవితం,
వాళ్ళకి కనీసం తిండి, ఉండటానికి చోటు, శుభ్రత ఇలాంటి విషయాల్లో కూడా చాలా ఇబ్బందులున్నాయి.
నీళ్లపప్పు, నేలమీద నిద్రపోవడం, దోమలు, ఇది చాలా చోట్ల.
వసతి చాలా చోట్ల సరిగా లేదు. ఉదాహరణకు ప్రకాశం జిల్లాలో ఒక హాస్టల్, అక్కడ 230 మంది పిల్లలు. గదులేమో 6 మాత్రమే. అంటే ఎలా సరిపోతే? చాలామంది పిల్లలు కింద పడుకోవాల్సి వస్తోంది. కొన్ని చోట్ల కనీసం చాపలు కూడా లేవు.
మరి పారిశుద్ధ్యం, బాత్రూంలు, టాయిలెట్లు?
అదో పెద్ద సమస్య. సరిపడా లేవు. ముఖ్యంగా అమ్మాయిలు పొద్దున్నే క్యూలో నిలబడాల్సొస్తోంది. అబ్బాయిలేమో పాపం బయట స్నానాలు చేస్తున్నారు. చుట్టూ అంతా అపరిశుభ్రంగా, మురుగునీరు, కొన్ని చోట్ల పందులు కూడా తిరుగుతున్నాయి. ఇది ఆరోగ్యానికి చాలా ప్రమాదం. ప్రకాశం, అనంతపురం లాంటి జిల్లాల్లో కూడా పెద్ద మార్పేమీ లేదు. ఇది పర్యవేక్షణ ఎంత లోపించిందో చూపిస్తోంది.
అంటే కనీస వసతులే కాకుండా దుప్పట్లు, దోమతెరలు, ప్లేట్లు, గ్లాసులు ఇలాంటివి కూడా టైంకి ఇవ్వట్లేదు.
అవి కూడా సకాలంలో అందట్లేదు. చలికాలం, వర్షాకాలంలో వాళ్ల ఇబ్బంది ఊహించుకోవచ్చు.
ఇకపోతే ఆహారం.
ఆహారం నాణ్యత మీద చాలా ఫిర్యాదులొస్తున్నాయి. నీళ్లలా ఉండే పప్పు, సాంబారు, అన్నం సరిగా ఉడకకపోవడం, కూరగాయలు కూడా నాసిరకంవి, ఒక్కొక్కసారి పాడైపోయినవి వాడుతున్నారు.
అంటే ప్రభుత్వం చెప్పిన మెనూ ప్రకారం గుడ్డు, చిక్కీ, చికెన్ లాంటివి.
అవి కూడా సరిగ్గా పెట్టట్లేదు. పేరుకే మెను అన్నట్లుంది చాలా చోట్ల. ఆరోగ్యం దెబ్బతింటోంది. కలుషిత ఆహారం వల్ల తరచూ వాంతులు, విరేచనాలు. అనకాపల్లి, శ్రీకాకుళం, తిరుపతి, ఏలూరు, కాకినాడ, గుంటూరు ఇలా చాలా జిల్లాల్లో పిల్లలు హాస్పిటల్ పాలయ్యారు. కొంతమంది పిల్లలైతే ఆ భోజనం తినలేక పస్తులుంటున్నారు, లేదా ఉత్త అన్నం తింటున్నారు. కొన్ని హాస్టల్లో అయితే రాత్రి భోజనం పెట్టక పిల్లల్ని ఇళ్లకు పంపించేస్తున్నారు. నిధుల కొరత అనేది ఖచ్చితంగా ఒక పెద్ద కారణం. డైట్ ఛార్జీలు అంటే ఒక్కో పిల్లాడికి రోజుకు భోజనానికిచ్చేది అది సుమారు 46 రూపాయలు మాత్రమే. అది కూడా నెలల తరబడి విడుదల కావట్లేదు. పైగా డబ్బులే కాదు, కాస్మెటిక్ ఛార్జీలు అంటే సబ్బులు, నూనెలకిచ్చేవి, బార్బర్ ఖర్చులు, హాస్టల్ అద్దెలు, కరెంటు బిల్లులు, చిన్న చిన్న రిపేర్లకు వాడే కంటింజెంట్ బిల్లులు, ఇవేవీ టైంకి రావట్లేదు. దాంతో వార్డెన్లేం చేస్తారు? అప్పులు చేసి సరుకులు తేవాల్సొస్తోంది. అప్పుడు ఖచ్చితంగా నాణ్యత తగ్గుతుంది. మెనులో కోతలు పెట్టాల్సొస్తుంది.
మరి ప్రభుత్వం ఏం చేస్తోంది? పర్యవేక్షణ ఎలా ఉంది? కొత్త ప్రభుత్వం వచ్చాక హామీలిచ్చారు కదా, హైకోర్టు కూడా జోక్యం చేసుకుంది.
హామీలైతే ఉన్నాయి కానీ ఆచరణలో పెద్ద మార్పు కనిపించట్లేదు. హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసినా పరిస్థితి అలాగే ఉంది.
అంటే మంత్రుల జిల్లాల్లో కూడా పరిస్థితి మారలేదంటే ఇక పర్యవేక్షణ ఎంత సరిగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
గత ప్రభుత్వం ఇచ్చిన ఎస్ఓపి మార్గదర్శకాలు, జీవో నెంబర్ 46, హాస్టళ్లు ఎలా నడపాలి, భద్రత ఎలా ఉండాలి అని అవి కూడా సరిగా అమలు కావట్లేదు.
అంటే రూల్స్ ఉన్నాయి కానీ పాటించేవాళ్లు లేరు, పాటించేలా చూసేవాళ్లు లేరు.
కేవలం నిధులివ్వడమే కాదు కదా, అవి సరిగా ఖర్చు పెడుతున్నారా, రూల్స్ పాటిస్తున్నారా అని చూసే వ్యవస్థ కూడా సరిగా పనిచేయాలి. అది ఇక్కడ లోపించినట్లు కనిపిస్తోంది. ఇదొక రకంగా వ్యవస్థాగత వైఫల్యం.
ఇన్ని సమస్యల మధ్య ఆ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ల ఆరోగ్యం, చదువు అన్నీ దెబ్బతింటాయి.
ఆరోగ్యం సరేసరి. ఆకలి, చలి, నిద్రలేమి ఇవన్నీ ఉంటాయి. దానివల్ల స్కూల్కి, కాలేజ్కి సరిగా వెళ్లలేరు. చదువు మీద శ్రద్ధ ఎలా ఉంటుంది? భద్రత కూడా ఒక సమస్యే. మానసికంగా కూడా చాలా కుంగిపోతారు. అన్నం ముద్ద నోట్లో పెట్టాలంటేనే భయం వేస్తోంది అని ఒక పిల్లాడన్నాడంటే వాళ్ల ఆవేదన అర్థం చేసుకోవచ్చు.
ఈ సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలు, మౌలిక వసతుల కొరత, నాసిరకం తిండి, డబ్బులలేమి, పర్యవేక్షణ లోపం ఈ సమస్యల వలయంలో చిక్కుకుపోయాయి.
లక్షలాది మంది పేద పిల్లల భవిష్యత్తు దీనివల్ల ప్రశ్నార్థకంగా మారుతోంది. వాళ్లకు మంచి చదువు, భద్రత ఇవ్వాల్సిన వ్యవస్థలే ఇలా ఉంటే ఎలా?
సమాజంలో వెనుకబడిన పిల్లలకు అండగా నిలవాల్సిన చోట ఇలాంటి పరిస్థితులుండటం చాలా విచారకరం. ఇది అసలు మన సంక్షేమ పథకాల అమలు తీరునే ప్రశ్నిస్తోంది. చివరిగా ఒక్క ప్రశ్న. కోర్టులు చెప్పినా, ప్రభుత్వాలు జీవోలిచ్చినా కనీసం తిండి, నీడ, భద్రత ఈ మూడింటి విషయంలో కూడా ఈ పిల్లలకు భరోసా ఎందుకు దొరకడం లేదు? వాళ్ల భవిష్యత్తుకు మనమెంత విలువ ఇస్తున్నాం? ఆలోచించాల్సిన విషయమిది.